ఫ్రాన్స్ను పరిపాలించిన లూయి ఫోర్టీన్ తన తర్వాత ఫ్రాన్స్లో అరాచకమేనని, ఫ్రాన్స్ రాచరికం అంతరిస్తుందని విశ్వసించాడు. అయితే లూయి ఆశించినట్లు చారిత్రక ఘటనలు జరగలేదు. కానీ చాలా ఆలస్యంగా ఆయన జోస్యం నిజమైంది. లూయి ఫోర్టీన్ దారిలో తెలంగాణ నాయకుడు కేసీఆర్ పయనిస్తున్నాడు. తన స్థానంలో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఆయన పార్టీ ప్రభుత్వం సంవత్సరంలోగా కూలిపోతుందని కేసీఆర్ బల్లి జోస్యాలు చెబుతున్నారు. కేసీఆర్ అనే బల్లి కుడితికుండలో పడి ప్రాణాలు కోల్పోకుండా ఉండాలంటే ఆయనకు సానుకూలంగా అనేక పరిణామాలు జరగాల్సి ఉంది. అలా జరిగే సూచనలేవి ప్రస్తుతానికి కనిపించటం లేదు. అయినా పరిణామాలను వేగవంతం చేయటానికి కేసీఆర్, ఆయన కుమారుడు కేటీఆర్, మేనల్లుడు కే హరీష్ రావు శతదా సర్వదా ప్రయత్నిస్తున్నారు. మిగిలిన బీఆర్ఎస్ నాయకులు మాత్రం మౌనముద్ర వహించి రాజకీయ పరిణామాలను జాగ్రత్తగా గమనిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత కొన్ని మార్పులు చేర్పులు జరగవచ్చు. కాంగ్రెస్ అధిష్టాన వర్గం బాగా బలహీనపడటం వల్ల ఆ పార్టీని రాష్ట్ర స్థాయిలో పూర్తిగా రక్షించుకునే బాధ్యత రేవంత్ రెడ్డి భుజస్కంధాలపైనే పడింది. రేవంత్ చాలా చలాకీ నాయకుడు కాబట్టి బీఆర్ఎస్ నాయకులను చెప్పు కింద తేలులా ఇప్పటి వరకు అణచి ఉంచారు. మేడిగడ్డలో పగుళ్లు ఏర్పడటం, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో కవిత అరెస్టు వంటి పరిణామాలు రేవంత్ రెడ్డికి బాగా కలిసి వచ్చాయి. అయితే కాలం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. కాలపురుషుడు రేవంత్నైనా కేసీఆర్నైనా ఎప్పుడూ ఒకే విధంగా చూడడు. పాలకులు అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగుతారు. దానికి కేసీఆర్ నిలువెత్తు తాజా ఉదాహరణ. ఆ అంశంపై ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తన కొత్త పలుకుల్లో తాజా కొత్త పలుకులు చాలా విపులంగా ఆయన కోణం నుంచి చర్చించారు. ఆయన కథనం ప్రకారం ఆత్మవిశ్వాసం వేరు, అహంకారం వేరు అని అధికారంలో ఉన్నప్పుడు గుర్తించరు. తమకు ఎదురే ఉండదని భావించడం అహంకారం అవుతుంది. సవాళ్లు ఎదురైనా వాటిని అధిగమించగలమని భావించడం ఆత్మవిశ్వాసం అవుతుంది. తనకు సవాళ్లే ఎదురు కావని అనుకోవడం అహంకారం అవుతుంది. ఇందుకు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చక్కటి ఉదాహరణ. ఇప్పుడు కేసీఆర్ పనిగట్టుకుని టీవీ ఛానళ్లలో కూర్చుని గంటల తరబడి మాట్లాడాల్సిన పరిస్థితి. అంత మాత్రాన కేసీఆర్లో మార్పు వచ్చిందని, ఆయనలో అహంకారం పోయిందని భావించడానికి లేదు. అధికారంలో ఉన్నప్పుడు మీడియాను అణగదొక్కే ప్రయత్నం చేసిన కేసీఆర్కు ఇప్పుడు కూడా తత్వం పూర్తిగా బోధపడినట్లు లేదు. ప్రభుత్వ చర్యలను విమర్శించడం, ప్రశ్నించడమే తెలంగాణ ద్రోహం అన్నట్టుగా విరుచుకుపడిన పెద్ద మనిషి ఇప్పుడు కాకా మీడియా, బాకా మీడియా అంటూ మీడియాను నిందించే దుస్సాహసానికి పాల్పడ్డారు. ఎన్నికల్లో తాను ఎందుకు ఓడిపోయానో గుర్తించడానికి కేసీఆర్ నిరాకరిస్తున్నట్లుగా ఉన్నది. ఓటమికి తానే బాధ్యుడినని తెలుసుకోకపోవటం అహంభావమే అవుతుంది. ఇది రాధాకృష్ణ గారి సూత్రీకరణ. ఇందులో వాస్తవాలు ఉన్నాయని మాత్రం అంగీకరించక తప్పదు.
అయితే కేసీఆర్లో ఇంకా భ్రమలు భ్రాంతి తొలగిపోలేదు. ఆయన కుటుంబ సభ్యుల్లో అహంకార ఛాయలు తొలగిపోలేదు. తెలంగాణ రాష్ట్రాన్ని తాను మాత్రమే ముఖ్యమంత్రిగా పాలించగలనని, మిగతా వాళ్ళు ముఖ్యమంత్రులుగా పనికిరారని కేసీఆర్ ఇప్పటికీ భావించడం విడ్డూరంగా ఉంది. ఎత్తులు కుయుక్తులతో త్వరలోనే తాను మళ్లీ అధికారంలోకి వస్తానని కేసీఆర్ భావిస్తున్నారు. తెలంగాణ ఏర్పడిన నాటి నుంచి తనకు అండగా ఉంటూ వచ్చిన సీమాంధ్ర ఓటర్లు అత్యధికులను గత ఎన్నికల్లో నోటు దురుస్తనంతో కేసీఆర్కు దూరం చేసుకున్నారట. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితుల గురించి తాజాగా కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు మళ్లీ చర్చనీయాంశం అయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారంలోకి వస్తారని తమకు సమాచారం ఉందని ఆయన చెప్పుకొచ్చారు. తెలంగాణలో తాను ఓడిపోతున్న విషయమే తెలుసుకోలేకపోయిన కేసీఆర్ ఆంధ్రప్రదేశ్లో జగనే మళ్లీ అధికారంలోకి వస్తారని చెప్పడాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ వ్యాఖ్యల వల్ల లోక్సభ ఎన్నికల్లో మళ్లీ నష్టం జరుగుతుందని భారత రాష్ట్ర సమితి నాయకులు ఆందోళన చెందుతున్నారన్నట్లుగా రాధాకృష్ణ గారు సూత్రీకరణ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన ఫలితాలను కేసీఆర్ చెప్పడం రాధాకృష్ణకు రుచించటం లేదు. ఆంధ్రాలో జగన్ విజయం తథ్యమని తెలుగు రాష్ట్రాల్లో ఏ చిన్న పిల్లవాడిని అడిగినా చెబుతారు. అధికారం కోల్పోయి ఉండవచ్చు కానీ కేసీఆర్ అమాయకుడేమీ కాదు. తెర వెనుక ఏమి జరుగుతున్నదో ఆయనకు బాగా అంచనా ఉంది. వచ్చే ఎన్నికల వరకు వేచి చూడకుండా మధ్యలోనే తాను మళ్ళీ అధికారంలోకి రావాలంటే జగన్మోహన్ రెడ్డి సహకారం అవసరమని ఆయన గుర్తించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చాలంటే జగన్ మద్దతు అవసరమని భావిస్తున్నారు. అందుకే ఆంధ్రప్రదేశ్లో జగన్కు మళ్ళీ అధికారం రావాలని కేసీఆర్ కోరుకుంటున్నారు. అంటే ప్రభుత్వాలను కూలగొట్టే సంస్కృతి కానీ, ఫిరాయింపులను ప్రోత్సహించే సంస్కృతి కానీ జగన్మోహన్ రెడ్డి దేశంలో ఒక్క వైసీపీ పార్టీ మాత్రమే రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తున్నదని, ఈ విషయంలో ఫిరాయింపుల చట్టాన్ని పూర్తిగా అనుసరిస్తున్నదని చెప్పటానికి రాధాకృష్ణకు కలం రాలేదు, నోరు రాలేదు. ఏపీలో జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి, తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు కూలిపోతుంది అంటారా? కేసీఆర్ లెక్కల ప్రకారం కూలిపోతుంది అంతే. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కీలక శాఖలు నిర్వహిస్తున్న ఒక మంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్కు అత్యంత సన్నిహితుడు. ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి గురించి మాట్లాడతారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో చేరిన తర్వాతనే ఆ పార్టీకి ఊతం వచ్చింది. ఖమ్మం జిల్లా మొత్తం బీఆర్ఎస్ లేకుండా తుడిచేశాడు. ఆయన ఖమ్మం జిల్లా నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో అడుగు పెట్టకుండా, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కూడా అడుగు పెట్టకుండా చేస్తానని చెప్పాడు. అలా చేసి చూపాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి మాట విని మళ్ళీ రేవంత్ రెడ్డిని కాదని కేసీఆర్కు సహకరిస్తాడన్న అంచనాలో ఏమైనా అర్థం పర్థం ఉందా రాధాకృష్ణ గారు? మీరు ఆత్మవంచన చేసుకోవట్లేదా?
రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కీలక శాఖలు నిర్వహిస్తున్న ఒక మంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్కు అత్యంత సంధి సన్నిహితుడని అందరికీ తెలిసిందే. కానీ జగన్మోహన్ రెడ్డి ఏ సలహా పడితే ఆ సలహా, అంటే రాధాకృష్ణ చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన సలహాలు లాంటి సలహాలు ఇవ్వడని గమనిస్తే మంచిది. జగన్ రెడ్డి సహకారంతో ఆ మంత్రి ద్వారా కాంగ్రెస్ పార్టీలో చీలిక తీసుకువచ్చి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొట్టి మళ్ళీ తాను అధికారంలోకి రావాలని కేసీఆర్ భావిస్తున్నారు. ఆ స్కెచ్ అమలవుతుందా? సినిమాలకు స్క్రిప్ట్ రాసే స్థాయిలో తన సృజనాత్మకతను పెంచుకున్న రాధాకృష్ణే దానికి సమాధానం చెప్పాలి, మనం చెప్పలేము. కేసీఆర్ మాత్రం గాలిలో మేడలు కడుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు తనతో టచ్లో ఉన్నారని ఇటీవలి కాలంలో కేసీఆర్ తరచూ చెప్పుకోవటం ఆ స్కెచ్లో భాగమే. అంటే కాంగ్రెస్ పార్టీలో గందరగోళాన్ని సృష్టించడం. ఈ నిజానికి భారత రాష్ట్ర సమితిని ఎమ్మెల్యేలే కాంగ్రెస్లో చేరటానికి క్యూ కడుతున్నారు. ఎన్నికల ఫలితాలు తారుమారైతే పార్లమెంటు ఎన్నికలు, రియల్ ఎస్టేట్తో సంబంధం ఉండి హైదరాబాద్ చుట్టూరు వెంచర్లు వేస్తున్న అనేక మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ బాటపట్టే అవకాశం ఉన్నది. కొంతమంది లోక్సభ ఎన్నికల ఫలితాల వరకు వేచి చూడాలనుకుంటున్నారు. కేసీఆర్ జగన్ కలిసి తెర వెనుక చేస్తున్న ఆలోచన గురించి తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలియక కాదు. తెర వెనుక రేవంత్ రెడ్డిని కుప్పకూల్చడానికి తెర వెనుక ఎవ్వరూ కుట్ర చేయాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి అటువంటి వాటిని ప్రోత్సహించడని రాధాకృష్ణకు బాగా తెలుసు. కానీ పబ్లిక్ కన్సంప్షన్ కోసం ఆయన అలా రాస్తుంటాడు. తెలుసు కనుకనే తన ప్రభుత్వాన్ని పడగొట్టడానికి కుట్ర జరుగుతోందని ఆయన తాజాగా ఆరోపిస్తున్నారు. నిన్నటి వరకు ప్రభుత్వాన్ని టచ్ చేయగలరా అని సవాలుతో విసురుతూ వచ్చిన రేవంత్ రెడ్డి ఇటీవల మాత్రం తన ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి కృషి జరుగుతోందని చెప్పడం గమనార్హం. ఆంధ్రప్రదేశ్ జగన్ మళ్ళీ అధికారంలో వస్తారని కేసీఆర్ చెప్పడంలోని మర్మం తెలుసుకోలేనంత అమాయకుడేం. దీనికి మర్మము ఏమీ అక్కర్లేదండి. గోడ మీద it is written on the wall, it is written on the wall that Jaganmohan Reddy is going to be next C M of Andhra Pradesh. Telangana రాజకీయాల్లో ఏమి జరుగుతుందో ప్రస్తుతానికి సస్పెన్స్గానే ఉందట. కేంద్రంలో మోదీ మళ్ళీ అధికారంలోకి వస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏడాది తర్వాత పడగొడతామని తెలంగాణలో బీజేపీ ముఖ్యమంత్రి ఒకరు ఆంతరంగిక సమావేశాల్లో చెప్పుతున్నారు. ముందు హిమాచల్, తర్వాత కర్ణాటక, అటు తర్వాత తెలంగాణ. ఇది వరుస క్రమం. ఈ వరుస క్రమాన్ని పాటించి ప్రభుత్వాన్ని ప్రభుత్వాలను రాష్ట్ర ప్రభుత్వాలను కూలగొడతారన్నది అంచనా. ఈ నేపథ్యంలో మెజారిటీ లోక్సభ స్థానాలు గెలుచుకొని తన అధికారాన్ని సుస్థిరం చేసుకోవాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి ఎంతైనా ఉంది. ఆ కారణంగానే ఆయన సుడిగాలిని తలపించే విధంగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. తానే ఎన్నికల ప్రచార భారాన్ని మోస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా రేవంత్ రెడ్డి ప్రస ప్రసంగాలకు ప్రసంగాలతో తెలంగాణ ప్రజలు ఉరువు తొలగించారు. అంటే కేసీఆర్ పోటీగా రేవంత్ రెడ్డి బాగా మాట్లాడతారన్న పేరు కూడా తెచ్చుకున్నారు.
తెలంగాణలో మెజారిటీ లోక్సభ స్థానాలను గెలుచుకోలేని పక్షంలో రేవంత్ రెడ్డి ఇబ్బందుల్లో పడతారు. సొంత పార్టీలో ముఖ్యమంత్రి పదవి పలువురు కన్నేసి ఉన్నారు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ బలం పుంజుకోలేకపోయినా, భారతీయ జనతా పార్టీ బలం తగ్గకపోయినా కాంగ్రెస్ అధిష్టానానికి రాష్ట్ర పార్టీపై పట్టు సడలు సన్నగిల్లుతుంది. అదే జరిగితే కాంగ్రెస్లో కుమ్ములాటలు మొదలవుతాయని రాధాకృష్ణ ఉవాచ. ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు లభించిన పక్షంలో ఎదురయ్యే పరిణామాల గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా చాలా స్పష్టత ఉంది. లోక్సభ ఎన్నికల్లో కనీసం రెండు మూడు స్థానాలను గెలుచుకోగలిగిన భారత రాష్ట్ర సమితి సురక్షితంగా ఉంటుంది. భారతీయ జనతా పార్టీకి మెజారిటీ స్థా మెజారిటీ స్థానాలు లభించే మాత్రం తెలంగాణ రాజకీయాల్లో పెనుమార్పులు వచ్చే అవకాశం ఉంది. అయితే బీజేపీకి మెజారిటీ స్థానాలు వచ్చే అవకాశాలు ఏమాత్రం కనపడటం లేదు. ప్రస్తుతం ఉన్న నాలుగు స్థానాలను కాపాడుకోగలుగుతుందా లేదా అన్న అంశం మీదనే ప్రజలు చర్చించుకుంటున్నారు. భారత రాష్ట్ర సమితి కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు భారతీయ జనతా పార్టీ వైపు చూసే అవకాశం ఉంది. అంటే బీజేపీకి చాలా ఎక్కువ సీట్లు, ప పదిహేడు సీట్లలో ఎక్కువ సీట్లు దానికి వస్తే. తెలంగాణలో తెలుగుదేశం అభిమానులు ప్రస్తుతానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైపు మద్దతుగా ఉన్నారు. అందుకే కేసీఆర్ చంద్రబాబు పైన రేవంత్ రెడ్డి పైన కోపం. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు అధికారంలోకి తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పరోక్ష మద్దతు లభిస్తుంది. అలా జరగటం సహజంగానే కేసీఆర్కు నచ్చదు. అందుకే జగన్ రెడ్డి మళ్ళీ అధికారంలో రావాలని కోరుకోవడంతో పాటు ఆయన సహకారంతో రేవంత్ ప్రభుత్వాన్ని పడగొట్టి తాను మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కేసీఆర్ తలపోస్తున్నారు. అర్ధసత్యాలను అసత్యాలను మిక్స్ చేయటంలో రాధాకృష్ణ ఘనాపాటి కదా, అదే ఇక్కడ చేస్తున్నాడు. ఇందుకోసం కుట్రలు కుయుక్తులు తెరతీస్తున్నారు. తాను అధికారంలో ఉన్నప్పుడు బీజేపీ మినహా అన్ని రాజకీయ పార్టీలను చీల్చి చెండాడిన కేసీఆర్ ఇప్పుడు తన పార్టీకి చెందిన ఇద్దరు ముగ్గురు శాసనసభ్యులను కాంగ్రెస్ పార్టీ చేర్చుకోవడంతో పెడబొబ్బలు పెడుతున్నారు. అన్యాయం అక్రమని ఆక్రోశిస్తున్నారు. ప్రతిపక్ష పాత్ర పోషించాల్సి రావడం కేసీఆర్కు కష్టంగా ఉంది. అందుకే ఎలాగైనా వీలైనంత తొందరగా మళ్ళీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు. కేసీఆర్ను కూడా నెత్తిని పెట్టుకున్నది విసిరి కొట్టింది ప్రజలేనన్న విషయాన్ని గుర్తించాలి. తన ప్రస్తుత దుస్థితికి ఆత్మపరిశీలన చేసుకోకుండా ప్రజలు అత్యాశకు పోయారని నిందించడం ద్వారా కేసీఆర్ ఆత్మవంచనకు పాల్పడుతున్నాడు. రాధాకృష్ణ అప్పుడప్పుడు నిజాలు చెప్తుంటాడండి. ఆ నిజాలు కూడా చాలా బలంగా చెప్తాడు. అందుకు ఆయన అభినందించాలి. ఈ క్రమంలోనే అడ్డదారిలో మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటున్నారు. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లు ఇప్పుడు ప్రవచనాలు చెప్పే ప్రయత్నం చేసే బదులు కోల్పోయిన ప్రజా విశ్వాసాన్ని తిరిగి పొందటానికి కేసీఆర్ ప్రయత్నిస్తే ఆయనకే మంచిదని రాధాకృష్ణ ముగించాడు. ఈ మొత్తం మీద అంటే ఈ ఈ తాజా కొత్త పలుకులో ఆయన వ్యక్తం చేసిన అనేక అభిప్రాయాలకు మనం మద్దతు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చడానికి పరోక్షంగా కేసీఆర్కు సహకరిస్తారన్న భావనే తప్పుడు భావన, తప్పుడు అవగాహన. జగన్మోహన్ రెడ్డిని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల రాధాకృష్ణ అంటే ఆయన వక్ర దృష్టితో చూడటం వల్ల ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయని మనం చెప్పక తప్పదు.